చైర్మన్ అశ్విని హాస్పిటల్ గారు, డాక్టర్ జి అభినయ్ గారు, మేనేజింగ్ డైరెక్టర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అయ్యో నేను ముందు నేను ముందని ఇక్కడ ఇంతకుముందు మన హాస్పిటల్ సిబ్బంది సోదరులు చెప్పినట్టు ప్రతి ఒక్కరు లైన్లో ఉండండి. లైన్లో ఉన్న వాళ్ళకే టోకన్స్ ఇచ్చి ఆ తర్వాత సూపర్ అమ్మా, ఇక్కడ కూడా మంచిగా ఉన్నారు అందరూ. దయచేసి ఇదే పద్ధతి మెయింటైన్ చేయండి.
విచ్చేసినటువంటి మన జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు, అదేవిధంగా మేము చెప్పగానే మా యొక్క మాటను మన్నించి ఈ పేద ప్రజలకు సేవ చేయడానికి విచ్చేసినటువంటి డాక్టర్లందరికీ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వైద్య పరీక్ష చేయించుకుని వచ్చినటువంటి తల్లులందరికీ, తండ్రులందరికీ నా యొక్క నమస్కారాలు.
ఈ నంబర్ మీకు తెలుసా? ఎంత ఉంది? నంబర్ తెలియదు. हाँ, वो लिख लेना सो that I I plan. उसका नाम लिख के, नाम, फोन नंबर।
ఉన్నటువంటి ప్రజలకు శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇచ్చేందుకు మీ అమ్మ.
చాలా హృదయపూర్వకంగా thank you చెప్పాలి మీరు అందరు, ఎందుకంటే వాళ్ళందరూ చాలా నిర్ణ సిరిసిల్ల నుండి లేకపోతే ఎల్లారెడ్డిపేట నుండి మీ అందరి కోసం వస్తున్నారు. అంటే ఇది పోలీస్ సైడ్ నుండి మనం ఎందుకు పెట్టాము అంటే ఇది కమ్యూనిటీ పోలీసింగ్ ఒకటి, దానికి జస్ట్ ఒక టైప్. అది ఇరవై సంవత్సరం క్రింద ఇప్పుడు వీర్నపల్లిలో పోలీస్ రావాలి అంటే, మీరు పోలీస్ వాళ్ళకి చూడాలి అంటే మీరు అందరు దూరం పారిపోతారు. ఇప్పుడు పరిస్థితి ఎంత మంచి అయింది అంటే మనం మీకోసం ఇక్కడ వచ్చి మీకోసం ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము, మీకోసం ఇక్కడ వచ్చి మీ మీతో సహా మాట్లాడుతున్నాము. నెక్స్ట్ మీకోసం అన్ని ప్రోగ్రామ్స్ మనం చిన్న చిన్నగా పెడుతున్నాము. అది మీకోసం ఉండొచ్చు, లేకపోతే health camp, mega health camps ఉండొచ్చు, అది కూడా మీకోసం మనం పెడుతున్నాము. చివరిసారి కూడా అయితే రెండు మూడు నెలల క్రింద కూడా మనం స్పోర్ట్స్ కిట్ అది కూడా ఇక్కడ వీర్నపల్లిలో డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అది అన్ని ఏంటి అంటే ఇప్పుడు మన లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎంత మంచి ఉంది, దానివల్ల మనం ఇంత దగ్గరకు వస్తున్నాము. దానికి మెయిన్ రోల్, మెయిన్ భాగ్యం మీ అందరి జనాలకి పోతుంది. ఎందుకంటే ఇంతకుముందు వీర్నపల్లి అంటే దూరం ప్రాంతం, నక్సల్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి ఇక్కడ ఇరవై సంవత్సరం క్రింద. వాళ్ళకి ఇక్కడ నుండి బయట పంపాలి అంటే మీ జనాలు, మీ లోకల్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు, మీరు వాళ్ళకి ఇక్కడ నుండి దూరం పంపించారు. సో దానికి శ్రేయ కూడా మీకు అందరికీ పోతుంది. ఇప్పుడు డాక్టర్స్ వచ్చారు, మీ అందరికీ రిజిస్ట్రేషన్ అయిపోయింది. దానికోసం మీకు చిన్న చిన్న రూమ్స్, ఒక్కొక్క రూమ్ వాళ్ళు చెప్తారు, మీరు అక్కడ పోయి మీకు ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళకి చెప్పించండి. ఏమైనా పెద్ద ఇష్యూ దాని తర్వాత వాళ్ళకి రెక్టిఫై చేయాలి, అది కూడా నేను ఏర్పాటు చేస్తాను. అది వీళ్ళ ఎల్లారెడ్డిపేట వాళ్ళ ఎల్లారెడ్డిపేట వీళ్ళ వింటే ఓకే, లేకపోతే నేను సిరిసిల్లాలో వేరే డాక్టర్స్ తో మాట్లాడి అదే కూడా అక్కడ ఏమైనా దాని తర్వాత ఇది ఇష్యూ ఉంది, ఇది ఇట్లా రెక్టిఫై చేయాలి, ఇది చేయాలి, దానికోసం కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తాను. మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ మాట్లాడితే ఫ్రీ చేస్తాము, డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే అట్లా అట్లా ఏమైనా ప్లాన్ చేస్తాము. ఫస్ట్ ఏంటి అంటే మీరు అది చూపించండి, ఏమి ఇష్యూస్ ఉన్నాయి, మన ఎస్ఐ లోకల్ ఎస్ఐ డాక్టర్స్ తో మాట్లాడతారు, ఎవరు ఎవరికి ఏమేమి చేయించాలి, అది కూడా మన బాధ్యత, మనం చూసుకుంటాము. మీ అందరితో మనవి ఏంటి అంటే మీరు మంచిగా ఉండాలి, మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి, మీరు మంచిగా బిహేవ్ చేయాలి. మీరు ఇప్పుడు అందరు ఇక్కడ ముసలైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది యంగ్ కూడా ఉన్నారు. మీ ఇప్పుడు కొడుకు కూతురు కొంచెం పని చేసి వయసులో ఉన్నారు. దానిలో ఏంటి అంటే ఇప్పుడు కొంతమంది పిల్లలు ఇక్కడ వీర్నపల్లి నుండి కూడా నాకు జనాలు ఫోన్ చేస్తారు, ఏంటి అంటే సార్ నా ఊరు బయట స్కూల్లో గ్రౌండ్ లో కొంతమంది గాంజా కొడుతున్నారు, గాంజా తాగుతున్నారు. మీ బాధ్యత యాజ్ అ పేరెంట్, అమ్మా నాన్నది మీ బాధ్యత ఏంటి అంటే వాళ్ళకి ఆపాలి, ఆపి మనకి చెప్పాలి. మనం కూడా ఏంటి అంటే వాళ్ళు కేసు చేయము డైరెక్ట్లీ, వాళ్ళకి సంజాయిస్తాము, బాబు ఇది తప్పు, ఇది వే మంచి లేదు, మీ ఆరోగ్యంకి మంచి లేదు. ఇప్పుడు గాంజా ఏంటి అంటే ఒక రెండు నెల మూడు రెండు మూడు నెల ఒక సంవత్సరం ఏం మనకి తెలియదు, ఏమైనా మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుందా లేదా. సో వన్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళ బ్యాడ్ ఎఫెక్ట్స్ మనకి తెలిసిపోతుంది. అప్పటి వరకు దూరం దూరం అంటే టైం అయిపోతుంది మనం చేయడానికి. సో మీ రోల్ ఏంటి అంటే యాజ్ అ పేరెంట్స్ మీ పిల్లలకి మీరు చూసుకోవాలి, వాళ్ళకి సంజాయించాలి. వాళ్ళ వే రాంగ్ దారికి పోతే మీరు ఆపుకోవాలి వాళ్ళకి. వాళ్ళ మీ మాట వినట్లేదు అంటే హండ్రెడ్ డయల్ చేయండి, మనం ఉన్నాము, మనం వచ్చి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాము. నెక్స్ట్ ఏంటి అంటే ఎవరైనా వాళ్ళ కొడుకుకి ఇట్లా కౌన్సిలింగ్ చేయించాలి అంటే మనం అది కూడా గోపిగా పెడతాము. మీ చుట్టాల వాళ్ళకి చెప్పాము దట్ ఈ కొడుకు అతని కొడుకు కూతురు ఇట్లా తాగుతున్నారు, మనం ఎవరికి చెప్పాము. మనం డైరెక్ట్లీ సిరిసిల్ల వచ్చేసండి, మీరు డైరెక్ట్లీ సిరిసిల్ల వచ్చి మనం సిరిసిల్లలో మీకు కౌన్సిలింగ్ చేస్తాము. వీర్నపల్లికి ఎవరికి తెలియదు మీ కొడుకు కూతురుకి గాంజా అలవాటు ఉంది, వాళ్ళకి ఇట్లా కౌన్సిలింగ్ నడుస్తుంది. సో నెక్స్ట్ మీ ఆరోగ్యం మంచి ఉండాలి, మీ చేతిలో ఉంది, దాన్ని మంచిగా చూసుకోండి. సో మీరు మంచి ఉంటే మన తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ స్టేట్ మంచి ఉంటుంది. Thank you so much.